ఓం నమో నారాయణాయ. లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన మంగళప్రదార్థం, లోకజన ప్రశాంతార్థం శ్రీ నారాయణ నామ సమర్పయామి. సత్యనిష్ఠులు శిష్యులను చూసి, నాయనలారా, పదహైదవ సూత్రం గురించి మనం చర్చించుకుంటూనే ఉన్నాం. అది వైరాగ్యము. వైరాగ్యం ఎలా సిద్ధిస్తుందో కూడా ఆయన మార్గాలు చెప్పారు పతంజలి మహర్షి గారు. దీనికి వివేకానంద స్వామి కూడా చక్కగా ఉదాహరించారు. అంటే జ్ఞానేంద్రియాలను పనిచేయకుండా చేసి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడైతే మనల్ని వ్యామోహపరిచే విషయాలు, చెడు కార్యాల వైపు లాగే విషయాలు, చెడు సంస్కారాల వైపు లాగే విషయాలు, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా సుఖాలు అనుకుని భ్రమపడే క్షణిక సుఖాలు, క్షణిక ఆనందాలు, ఇవన్నీ కూడా అలాంటి వ్యతిరేకమైన విధానాలు, అంటే మానవుని పవిత్రమైన జీవనానికి వ్యతిరేకమైన విధానాలు ఎప్పుడైతే ప్రారంభమవుతాయో వాటిని ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసి వెనక్కి తరిమేయడమే ఈ ఈ యొక్క వైరాగ్యానికి మొదటి అడుగు అని చెప్తూ ఉన్నారు ఆయన. ఇంకా వివేకానంద స్వామి ఏమంటున్నారంటే, విషయం అటువంటి అనేక విషయాలలో మనం వ్యామోహం చెందుతూ ఉన్నటువంటి విషయాలు, క్షణిక ఆనందం, క్షణిక సుఖాల కోసరం భ్రమలో కల్పించి ఆ భ్రమలో మునిగిపోయి ఆ భ్రమనే ఆచరిస్తూ ఆ భ్రాంతిలోనే మనం నేను ఆనందిస్తున్నాను, నేను సుఖిస్తున్నాను. ఇంకొక విషయం బాగా గ్రహించాలి, తాను కష్టపడి సంపాదించిన దాంట్లో కొంచెం ఖర్చు పెట్టి ఆనందించేది అంత పెద్ద ఆనందాన్ని ఇవ్వదు కలికాలంలో. ఇతరులది ఎప్పుడైతే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుందో, అన్నీ ఉచితంగా రావాలి, ఉచితంగా రావాలి అని ఆ ఉచితాలను తలుచుకొని ఆనందించడం అనేది అది వారికి పరబ్రహ్మానందం, పరమానందం. తేరగా వచ్చి అన్నీ కూడా ఎక్కువ ఆనందాన్ని ఇస్తాయి అనేది మానవులలో ఉన్నటువంటి అదొక బలహీనత. ఒక విచిత్రం ఏమిటంటే నాయన, తాము వినియోగించేటువంటి అనేక సుఖాలను తక్కువ ముఖే రావాలి అనేటువంటి ఒక భ్రాంతి కూడా బేరసారాలు ఉంటాయి. తగ్గించుకోండి, ఇంకొంచెం తగ్గించుకోండి అని. అన్ని సుఖాలలో ఇట్లాంటి కొందరు ఇలాంటి భ్రాంతిలో కూడా జీవిస్తూ ఉంటారు. చర్చ చర్చిస్తూ చర్చించుకుంటూ ఉన్నప్పుడు ఇందాకని గతంలో అంటే నిన్నటి రోజు తీసుకొచ్చినటువంటి ఆ స్త్రీమూర్తిని తీసుకొని వచ్చి గురువు ముందర నుంచోబెట్టింది. గురువు ఆమెను చూడగానే, తల్లి ఏమిటి నీ సమస్య అని అడిగాడు. స్వామి, మీకు అన్నీ తెలుసు, తెలియంది ఏమో ఏమీ లేదని నేను వినబడి మీ దగ్గరికి వచ్చాను నా సమస్య పరిష్కారానికి. నా సమస్య ఏమిటంటే, నా పేరు సర్వాణి. చిన్నప్పుడే నేను తల్లిదండ్రులను కోల్పోయాను.
అప్పుడు నాకు తొమ్మిదేళ్ల వయస్సు. తర్వాత మా బంధువుల ఇంట్లో నేను ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ వారు చెప్పిన పనులంతా చేస్తూ జీవిస్తూ వస్తున్నాను. అలాగూ జీవించాలి కనుక జీవనాధారానికి కావలసినటువంటి ఆహారం కోసం కష్టపడి ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాచి పనులు కూడా చేసుకుంటూ సంపాదిస్తూ వస్తున్నాను. నాకు ఇప్పుడు యవ్వనం వచ్చింది. ఈ యవ్వనం వచ్చాక నేను ఎవరింటి పనికి వెళ్ళినా ఆ ఇంటి యజమానిగా ఉండేవారు నన్ను మాటలతో, లైంగికపరమైన మాటలతో వేధిస్తున్నారు, మోహపరవశమైన మాటలు కల్పిస్తున్నారు, ధనాశ చూపించి ఏదో చేయాలని ప్రయత్నిస్తున్నారు. వారి ఇంట్లో వారి భార్య ఉంది, ఆయన కూతురు ఉంటారు, చెల్లెలు ఉంది, అక్క ఉంది, ఇంతమంది వారికి ఆడవాళ్ళు ఉన్నారు. కానీ పరస్త్రీ మీద ఎందుకు ఇంత వ్యామోహం కలుగుతూ కలిగి ఉందో నాకు అర్థం కాలేదు. అదేవిధంగా నేను అక్కడ మాని ఇంకొక ఇంకొక దగ్గరికి వెళ్ళినా కూడా దారిలో వస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నన్ను చూసి చూడంగానే ఏదో ఒక రకమైన వెకిలి చేష్టలు, వెకిలి చూపులు, వెకిలి మాటలు ఇలా నన్ను వేధిస్తూనే ఉన్నారు. మాటలు నాకు బాణాల్లా గుచ్చుకుంటున్నాయి. స్త్రీగా పుట్టడం తప్ప, అందులోనూ అందంగా పుట్టడం తప్ప మాటలతో నన్ను వేధిస్తున్నారు స్వామి. నేను మంచి దుస్తులు లేకపోయినా చింపిరి దుస్తులు ధరించిపోతున్నా కూడా ఎందుకో నా వైపు అంత వ్యామోహపడుతున్నారు. దీనికి కారణం నాకు అర్థం కావడం లేదు. నన్ను ఏదైనా నాకు ధరించే మార్గం చూపి దయచేసి నాకు దారి చూపండి అని వేడుకుంది. తల్లి, నీవు చెప్పింది వాస్తవమే. అనేక మంది మూర్ఖులు యవ్వనపు పొంగులు, యవ్వనంలో కలిగేటటువంటి చెడు సంస్కారాల ప్రభావం అనేది వారిపై అధికంగా ఉంటుంది. అందులోనూ సాత్వికమైనటువంటి గుణాలు కలిగిన వారు అలాంటి మాటలు మాట్లాడరు. తమో గుణము రజోగుణము కలిగినటువంటి వారు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చెప్పావా ఇందాక వాళ్ళ తల్లి ఒక స్త్రీ, వాళ్ళ ఒక చెల్లి ఒక స్త్రీ, వారి కూతురు కూడా స్త్రీలే అని వాళ్ళను గురించి ఆలోచించుకుంటా పరస్త్రీ ఏ వయసులో ఉన్నా ఎలా ఉన్నా పరస్త్రీని ఏదో ఒక విధంగా వశం చేసుకోవాలని ఈ అటువంటి ఒక కామవాంఛ అనేది చాలా బలమైనటువంటిది. దీనిని కామవాంఛ అంటారు. దీనికి వావి వరుసలు ఉండవు ఈ కలియుగంలో. కామ వికారాలు వాళ్ళని ప్రేరేపించినప్పుడు వారిలో ఉండే చిత్తము అంటే వినడం ద్వారా నిన్ను నిన్ను తెలుస్తూ ఉంది వారు నిన్ను వేధిస్తున్నారని. కనుక ఈ సహజంగానే ఇప్పుడు అధిక శాతంలో సమాజంలో పేరుకుపోతున్నటువంటి ఒక దురాచారం. పాపకర్మలను వారికి తెలియదు, ఎందుకంటే పరమమూర్ఖులు కాబట్టి. ఈ సమస్యకు నేను పరిష్కారం చెప్తాను. కన్ను మూసుకొని రెండు క్షణాలు ఆలోచించి సత్యనిష్ఠుడు నా దగ్గరికి రమ్మని చేతిలో కొద్దిగా తీర్థం పోశాడు. సేవించి నువ్వు వెళ్ళిపోమా, నీకు ఏ సమస్య ఉండదు అని చెప్పాడు. అక్కడున్న అందరినీ చూసి అటువంటి ఇక్కడ ఎవరిలోనూ అలాంటి ఆలోచనలు లేవని గ్రహించి వెనుతిరిగి వెళ్ళిపోతుంది. మందాకిని గురువుగారిని అడిగింది, గురువుగారు మీరేం చేశారు, ఆమెకి ఏమైంది ఇప్పుడు ఆమెకి ఎందుకు ఇలాంటి ఆలోచనలు వచ్చింది అని అడిగింది. తల్లి, ఆ అమ్మాయి వయసు రాక మొదటి నుంచి ఇలాంటి వింటూ ఉంది కనుక ఆ అమ్మాయిలో ఉన్న మనసు బాగా చలించిపోయి ఉంది. ఆమె అంతరాత్మ మాత్రం ధర్మాన్ని ఆచరించమంటూ ఉంది. మాటలు వింటున్నప్పుడు దానిని ఆమె అమ్మ వికారంగా భావించి ఏం చేయాలో అటు ఇటు ఆలోచించుకుంటూ, బుద్ధి ఏం చెప్తుందంటే చెడు మార్గంలో పోవద్దంటుంది. ఆమె మిగతా ఆమె అన్నీ కూడా అటువైపు లాగుతూ ఉంటుంది. ఆమె ధ్యాస వారి మాటల మీద లేకపోతే ఇలాంటి భయం ఉండదు కదా. ఈమె వినడం అనేది అటువంటి మాటలు స్వీకరిస్తూ ఉంది, బాధపడుతూ ఉంది. వైపు లొంగిపోదామా అని ఒకవైపు, లేదంటే బుద్ధి ప్రకారం తప్పు, అధర్మం, ఇది సనాతన ధర్మానికి ఇది విరుద్ధం అని చెప్తూ ఉంది. కనుక ఈమె మాటలను స్వీకరించింది అంటే చిత్తవృత్తులు ఈమెలో చెలరేగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేనేం చేశానంటే అయినా మాట్లాడుతూ ఉంటే ఆ శ్రవణ వినబడే అనే శక్తిని తగ్గించేశాను. ఆమె ఎవరు ఏం మాట్లాడినా కూడా ఆమెకి అటువంటి మాటలు వినపడవు, మంచి మాటలే వినపడతాయి. ఆమె చిత్తం కొంతవరకు శాంతించి మారవచ్చు. పవిత్రతనే పవిత్రతనే కోరుకుంటూ ఉంది కనుక ఒక జ్ఞానేంద్రియమైనటువంటి వినికిడి శక్తిని, ప్రత్యేక శక్తిని అనుకూల శక్తిగా మార్చాను. చెప్పగానే నమస్కరించి కూర్చుంది. చనిష్ఠులు చర్చను చాలించి వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.